జమ్మికుంట తహసీల్దార్ రజనీ ఇంట్లో ఏసీబీ సోదాలు నిర్వహిస్తోంది. ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయనే సమాచారం మేరకు అధికారులు రజనీ ఇంట్లో సోదాలు చేపడుతున్నారు. ఈ మేరకు పట్టణంలో ఆమె ఇంట్లో ప్రస్తుతం రైడ్స్ కొనసాగుతున్నాయి. అదేవిధంగా హనుమకొండలోని కేఎల్ఎన్ రెడ్డి కాలనీలో ఉన్న రజనీ దగ్గర దగ్గర బంధువులలో కూడా ఏకకాలంలో సోదాలు చేపడుతున్నారు. ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయనే సమాచారంతో సోదాలు చేస్తుంది. తహసీల్దార్ రజనీపై గతంలోనే అవినీతి ఆరోపణలు కూడా ఉన్నాయి. జమ్మికుంట తహసీల్దార్ రజనీ ఇంట్లో ఏసీబీ సోదాలు నిర్వహిస్తుంది. ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయనే సమాచారంతోనే అధికారులు రజనీ ఇంట్లో రైడ్స్ అయితే చేస్తున్నారు. ఆమె దగ్గర బంధువుల ఇంట్లో కూడా రైడ్స్ అయితే కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ద్వారా తెలుసుకుందాం. రైట్ ప్రశాంత్, తహసీల్దార్ రజనీకి సంబంధించి గతంలో కూడా అనేక అవినీతి ఆరోపణలు విన్నాము. ప్రజెంట్ మళ్ళీ ఆమె అదేవిధంగా ఆమె బంధువులలో కూడా సోదాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది కదా, డీటెయిల్స్ ఏంటి?
కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో తహసీల్దార్ గా విధులు నిర్వహిస్తున్న రజనీ ఇంట్లో ఏసీబీ నిర్వహిస్తుంది. రజనీకి సంబంధించి సొంత ఇల్లు ఉన్నటువంటి అటు హైదరాబాద్, ఇటు హన్మకొండలోని కిరణ్ రెడ్డి కాలనీలో వాళ్ళ సొంత ఇంటితో పాటు వారి దగ్గరి సమీప బంధువుల ఇళ్లలో కూడా ఏసీబీ బృందాల రైడ్ చేస్తున్నాయి. ఆదాయానికి మించిన ఆస్తులు కూడగట్టారనే ఆరోపణలతో ఏసీబీ కేసు నమోదు చేసి ఈ రోజు ఆరు బృందాలుగా వాళ్ళ యొక్క బంధువులు మరియు వారి హైదరాబాద్, హన్మకొండలోని ఇండ్ల పైన సోదాలు జరుగు చేస్తున్నారు. దీని దీనిపైన ఇంకా పూర్తి వివరాలు మరిన్ని తెలియ తెలవాల్సి ఉంది. ఎందుకంటే ఏకకాలంలో ఆరు బృందాలుగా ఇటు సొంత ఇండ్లు ఉన్నటువంటి అటు హైదరాబాద్, ఇటు హన్మకొండ కేఎల్ఎన్ రెడ్డితో పాటు వాళ్ళ సమీప బంధువుల ఇళ్లలో కూడా మొత్తం ఆరు బృందాలుగా ఏకకాలంలో సోదాలు నిర్వహిస్తున్నారు ఆశ. దీంతో అయితే ఒక్కసారిగా హన్మకొండలో ఏసీబీ సోదాల కలకలం అయితే నెలకొన్నది. ఇటు మరోవైపు రజనీ అటు విధులు నిర్వహిస్తున్న గతంలో అనేక ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా ఆ ఏసీబీ ఇంత పెద్ద మొత్తంలోనైతే ఆ కేసు నమోదు చేసి సోదాలు చేయడం అయితే మొదటిసారి. దీంతో అయితే ఇటు పెద్ద మొత్తంలో ఆదాయం అయితే దొరికే అవకాశం ఉన్నది. అటు స్థిరాస్తులతో పాటు లిక్విడ్ క్యాష్ పైన కూడా ఎక్కడెక్కడ ఉన్నాయనేది మాత్రం కీలకమైన ఆధారాలు, కీలకమైన దస్తావేజులను కూడా సేకరించే పనిలో ఉదయం నుంచి కూడా ఇటు ఆ ఏసీబీ అధికారులు ఇటు ఆరు బృందాలుగా ఆ విడిపోయి ఆ అందరి ఇళ్లలో రజనీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు పేర్ల మీద ఉన్నటువంటి అన్ని ఆస్తులను కూడా, ఆ ఆస్తులకు సంబంధించినటువంటి దస్తా పేపర్లను కూడా ఆ స్వాధీనం చేసుకునే పనిలో ఏసీబీ అధికారులు ఉన్నారు. ఇంకా కూడా సోదాలు కొనసాగుతున్నాయి ఆశ. అయితే పూర్తి వివరాలు మాత్రము ఆ సోదాలు ముగిసిన తర్వాత అధికారులు వెల్లడించనున్నారు. మొత్తానికైతే ఇటు రెవెన్యూ శాఖలో గత ప్రభుత్వము ఒక పెద్ద ఎత్తున ఆ రెవెన్యూలో అవినీతి జరుగుతుందని దాని మీద కఠిన చర్యలు ఉంటాయని చెప్పినప్పటికీ కూడా అధికారుల యొక్క చేతివాటం ఆగకపోవడము, అదే విధంగా కొనసాగడంతో అయితే ఆ పెద్ద మొత్తంలో ఇటు ఆ రెవెన్యూ శాఖ అధికారుల ఇళ్లలోనైతే ఈ ప్రభుత్వం కూడా అదే విధమైనటువంటి చర్యలు చేపడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది ఆశ. దీంతో అయితే రజనీ ఇంటిపైన ఏకకాలంలో ఆరు బృందాలుగా అటు హైదరాబాద్, ఇటు హన్మకొండ పరిసర ప్రాంతాలలో అయితే సోదాలు కొనసాగుతున్నాయి Asha.
Right Prashanth, thanks for the update.